Hi friends, Kuwait లో మన ఇండియా ఎంబసీలో మన స్వాతంత్ర దినోత్సవం ఎంత ఘనంగా, ఎంత గర్వంగా, ఎంత సంతోషంగా, ఎంత ఉత్సాహంగా చేసుకుంటారో మీరే చూసి ఆనందించండి. Once more, happy Republic Day all my subscribers and my brothers and sisters. జై హింద్.
భారత భాగ్య విధాత, పంజాబ్ కెందుకు చరాట మరాఠ ద్రావిడ ముచ్చల వంగ, వింజయ్ మాతల యమునా గంగా ముచ్చల చరచిత రంగా, తవ శుభ నామే జాయే తవ శుభ మాదే మాంగే, గావే జవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
ఇక్కడికి వెళ్ళాలని చాలా మంది ప్రయత్నిస్తారు, బట్ అయితే ప్రతి ఒక్కరికి సాధ్యం కాదు. ఇది నా ఫ్రెండ్ నాకు పంపించింటే వీడియో నేనైతే యూట్యూబ్లో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీకు కూడా తెలియాలి, గల్ఫ్ దేశంలో మన ఇండియన్ ఎంబసీలో స్వాతంత్ర దినోత్సవం ఎలా జరుగుతుందో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలని చెప్పేసి నేనైతే వీడియో మా ఫ్రెండ్ ద్వారా నేనైతే మీకు నేను పోస్ట్ చేస్తున్నాను. నిజంగా కువైట్ దేశానికి అయితే thank you so much. ఎందుకంటే మనకి కూడా ఇంత సుఖంగా మన స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి అంగీకరించడం చాలా మంచిది. ప్రతి ఒక్క కంట్రీ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి హ్యాపీగా వాళ్ళ స్వాతంత్ర దినోత్సవం వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇండియన్ ఎంబసీలో ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉంటారన్నమాట. మొత్తానికైతే బయట వర్క్ చేసే వాళ్ళు కానీ కొందరికి వీలు దొరుకుతుంది, కొందరికి అయితే వీలు దొరకదు. ఇక్కడ ఎంబసీ దగ్గరికి వెళ్ళేసి స్వాతంత్ర దినోత్సవం చేసుకోవడానికి. ఇక్కడ చూసుకోవచ్చు ఎంత స్పీచ్ చేస్తున్నారో. ఇలాగే నాలాగా ఎంతమంది సంతోషిస్తున్నారు. గల్ఫ్ దేశంలో కూడా మన భారతదేశము జెండా రెపరెపలాడుతోంది. సో కాబట్టి నేనైతే చాలా సంతోషిస్తున్నాను. మీరు కూడా గర్వంగా మీరు కూడా ఫీల్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్.
लहराते हुए तिरंगे को देखना।